హత్యల కంటే రోడ్డు ప్రమాదాలే అత్యంత ప్రమాదకరంగా పరిణమించాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ట్రాఫిక్ చలాన్లపై ఎలాంటి రాయితీలు ఇవ్వొద్దని, రోడ్డు నిబంధనలు ఉల్లంఘిస్తే వాహన యజమాని బ్యాంకు ఖాతా నుంచే డబ్బులు కట్ చేసేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. మైనర్లు ప్రమాదాలకు కారణమైతే తల్లిదండ్రులపై కేసులు పెట్టాలని సీఎం వ్యాఖ్యానించారు. హైదరాబాద్ యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో పోలీసు శాఖ చేపట్టిన అరైవ్ అలైవ్ రోడ్ సేఫ్టీ ప్రచార కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. మంత్రి Ponnam Prabhakar, D G P Shivadhar Reddy, I A S, I P S అధికారులు, కళాశాలల విద్యార్థులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అరైవ్ అలైవ్ థీమ్ సాంగ్ విడుదల చేశారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు అరైవ్ అలైవ్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్న డీజీపీ పోలీసులు, రవాణా శాఖ మాత్రమే కాకుండా ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు స్థానికులు వెంటనే స్పందించాలని మంత్రి రవాణా శాఖ పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. క్షతగాత్రులను కాపాడిన వారికి సన్మానంతో పాటు పారితోషికం ఇస్తామని తెలిపారు.
మరి ఈ మధ్యలో కేంద్ర ప్రభుత్వం రహవీర్ పథకాన్ని తీసుకొచ్చింది. గతంలో ఇదే పోలీసు యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా సమాచారం ఇస్తే వాళ్ళ మీద కేసు పెడతారనేటువంటి భయం ఉండే. కానీ ఇప్పుడు యాక్సిడెంట్ అయితే గోల్డెన్ అవర్ ఫస్ట్ అవర్ లోపల ఆ పేషెంట్ని హాస్పిటల్కి తీసుకోగలిగితే వారికి ఇరవై ఐదు వేల పారితోషికం ఇచ్చి సన్మానం చేసేటువంటి విధంగా చట్టాన్ని తీసుకొచ్చినారు. కాబట్టి ప్రజలందరూ అవగాహన కలిగజేసుకోవాల్సిన అవసరం ఉంది. రహవీర్ రహదారి వీరుడుగా మారి ఎవరైనా ఎక్కడైనా దారిలో పోతా ఉంటే యాక్సిడెంట్ అయితే ఫస్ట్ గోల్డెన్ అవర్లో ఆ ప్రాణాలను రక్షించడానికి అవకాశం ఉన్నటువంటి దృష్ట్యా అతన్ని వెంటనే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకుపోయే ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా.
రోడ్డు ప్రమాదాల నియంత్రణను ప్రభుత్వం అజెండాగా తీసుకోనుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. హైడ్రా, ఈగల్, సైబర్ క్రైమ్ విభాగాలను బలోపేతం చేసినట్టే ట్రాఫిక్ నియంత్రణలోనూ పోలీసు వ్యవస్థను సిద్ధం చేయాల్సి ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. వాహనాలపై చలానా పడితే యజమాని ఖాతా నుంచి వెంటనే డబ్బులు కట్టయ్యేలా చర్యలు చేపట్టాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే యజమానులపై కేసులు నమోదు చేయాలని పోలీసులకు సూచించారు.
సమాజంలో కొందరి నిర్లక్ష్యం ఇంకొందరికి ప్రాణాపాయంగా మారుతున్నది. రోడ్డు ప్రమాదం మన తప్పిదం వల్ల జరగకపోవచ్చు, ఎదురున్నవాడు తప్పు చేస్తే కూడా శిక్ష మనకు పడే అవకాశం ఉంది. దీనికి ప్రధానమైన కారణం మైనర్లు ఇంట్లో తల్లిదండ్రులు వాహనం ఇవ్వడం వల్ల రోడ్డు మీదకి వచ్చి అవగాహన లేకుండా వాహనాలు తోలడం. రెండు, డ్రంక్ అండ్ డ్రైవ్. వాళ్ళ సంతోషం కోసం, క్షణికమైన ఆనందం కోసం వాళ్ళు చేసే పార్టీలో లేకపోతే ఇతర వ్యసనాల వల్ల తాగి బండి నడపడం వల్ల వాళ్ళకే కాదు ఎదురుగుండే వాళ్ళకు కూడా ఈరోజు ప్రమాదం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు మైనర్లు బండ్లు నడపడం, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్లో బండ్లు నడిపే వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉన్నది. వాళ్ళ మీద కఠినంగా కూడా వ్యవహరించాలి. స్పీడింగ్తోని మీరు చలానాలు వేస్తున్నారు, కానీ సంవత్సరం అయిన తర్వాత డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నారు. దానివల్ల ఎలాగూ తగ్గిస్తారు కదా, మళ్ళీ చూద్దాంలే అన్న వ్యవస్థ ఈరోజు ఒక సమస్యగా మారింది. అందుకే పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచన చేస్తున్నా, ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకు అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి. మూడవది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్తోని డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి సింక్రనైజ్ చేయండి. ఎప్పుడు చలానా పడితే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నా టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి. లేకపోతే ఈ ప్రమాదాలను నియంత్రించడం కష్టమవుతుంది. ఇలాంటి ప్రమాదాలకు పాల్పడే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి. పిల్లలకు వాహనాలు ఇచ్చి ప్రమాదాలకు కారణమైతే వాహన యజమాని మీద కూడా కేసులు కట్టాలి. అప్పుడే చిన్నపిల్లలకు అందుబాటులో వాహనాలు పెట్టడం మానేస్తారు. ట్రాఫిక్లో జరిగే యాక్సిడెంట్స్ మర్డర్స్ కంటే ప్రమాదమైనవి. ఒక్కొక్కసారి ఇరవై మంది ముప్పై మంది కూడా ఒక ప్రమాదంలో చచ్చిపోతుందంటే ఇవన్నీ మనుషులు చేసిన తప్పిదాల వల్ల జరుగుతున్న హత్యలుగానే భావించాలి. వీటిని నియంత్రించాలి అంటే ట్రాఫిక్ విధి విధానాలను ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు కూడా విధి విధానాలను కంప్లీట్గా ప్రక్షాళన చేసుకొని ఒక నూతన చట్టాన్ని తెచ్చుకోవాలి.
ప్రస్తుతం ఉన్న రవాణా విధి విధానాలను ప్రక్షాళన చేసి నూతన చట్టం తేవాల్సిన అవసరం ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. ఆ చట్టంపై పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు నేర్పించాల్సిన అవసరం ఉందన్నారు.